Hello guys, welcome back to Shiva Vibes. Just ఇప్పుడే భయ్యా మన భైరవ ఇంట్రడక్షన్ ఒక టీజర్ చూడడం జరిగింది. అసలు ఎలా ఉంది అని చెప్పాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్క ముక్కలో నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా మీకు. యాంటాగనిస్ట్ లో ఇంత వైలెంట్ గా ఇంత బాగా ఒక హీరో రేంజ్ లో బిల్డప్ ఇస్తూ ఒక టీజర్ ని రిప్రజెంట్ చేయడంలో కొరటాల శివ మించినోడు ఇంకా రాడేమో అనే విధంగా అయితే ఈ టీజర్ ఉంది. ఈ ఇంట్రొడక్షన్ సారీ ఈ ఇంట్రొడక్షన్ భైరవ ఇంట్రొడక్షన్ ఉంది భయ్య, అందులో డౌట్ లేదు. అలాంటి హీరోని పెట్టుకొని బట్ యాంటాగనిస్ట్ ని ఇంత ఎలివేట్ చేస్తూ అసలు మాస్క్ ఎన్టీఆర్ కంటే ఊర మాస్క్ రిప్రజెంట్ చేశాడు చూడండి. అక్కడే ఒక మెట్టెక్కేశాడు కొరటాల శివ మాత్రం. అందు మెయిన్ గా ఇదే కావాలి ప్రతి ఒక్క ఆడియన్స్ కి పల్స్ ని పట్టుకోవాలంటే. ఎందుకంటే హీరో ఎప్పుడైనా ఈజీగా ఎలివేట్ అవుతాడు భయ్య, అందులో డౌట్ లేదు. మనకి ఎలివేట్ కావాల్సింది మెయిన్ విలన్. విలన్ ఎంత ఎలివేట్ అయితే హీరో అంత పెరిగిపోతాడో హీరో లెవెల్ మాత్రం. ఇది ఫాలో అయ్యేది ఒక్క డైరెక్టర్ మన టాలీవుడ్ లో ఎస్ఎస్ రాజమౌళి. సో ఆయన సినిమాలు చూసిన వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది. సో ఇప్పుడు కొరటాల కూడా ఈ జాబితాలో చేరిపోతున్నాడు అనిపిస్తుంది భయ్య. సో మొత్తానికైతే ఈ ఇంట్రో లుక్ గురించి, మన సైఫ్ అలీ ఖాన్ లుక్ గురించి మాట్లాడుకుంటే లుక్ మాత్రం అసలు ఓకే బాగుంది భయ్య. మాస్ లుక్ ఒక రగ్గుడు లుక్ గా ఉంది. అండ్ ఒక కొత్త లుక్ గా అయితే ఏం లేదు కానీ బట్ హెయిర్స్ వదాడు కదా, ఆ లుక్ అయితే కొంచెం కొత్త లుక్. ఇందులో మనకి ఇంకొక పాయింట్ ఏంటంటే ఇందులో ఎన్టీఆర్ కి ఎక్కడైతే ఒక లుక్ వదిలాడు ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్ ది, అదే ప్లేస్ లో అదే ప్లేస్ లో ఎన్టీఆర్ కి అండ్ సైఫ్ అలీ ఖాన్ అయితే పెద్ద యుద్ధమే జరగబోతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ స్టిల్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్ ఇంట్రో కూడా సేమ్ ప్లేస్ లో ఉంది, ఈ ఫోటో ఎక్కడ ఉందో అదే ప్లేస్ లో. సో మనకి ఇక్కడే అర్థమైపోతుంది ఇక్కడ ఒక పెద్ద ఫైట్ అయితే ఉండబోతుంది ఇద్దరి మధ్యలో. సో మొత్తానికైతే ఈ ఇంట్రోలో మనకి క్లియర్ కట్ గా మన కొరటాల శివ చెప్పింది ఏంటంటే వీర కుమ్ముడు గుమ్ముతాడు సైఫ్ అలీ ఖాన్ ఎవరినైనా సరే ఆ గ్రౌండ్ లో అయితే అని. ఆ వీర కుమ్ముడు కుమ్మేవాడిని కుమ్మేయబోతుంది ఎన్టీఆర్ అనమాట. అండ్ మొత్తానికి మీకు ఎలా అనిపించింది అయితే ఈ రఫ్ రగ్డ్ ఇంట్రో తప్పకుండా మన కంట్రోల్ తెలియచేయండి. And please subscribe Shiva Vibes.